Hello, Pilalu, Yalav Naru, this is your Khan. Welcome to Rozukolekha Pakka series, volume 3 for important 2 mark questions. See, in this video, here we are going to discuss uh, important 2 mark sums from real numbers and sets. See the first question. See here, find, find 2 to the power of वाल्यू फैंड ली हाउ सी फस्ट इट गिवेन गिवेनजू टू दि पवर आफ प्लस लाग्री बेस्ट टू बेस टू सी टू टू दि पवर्फ रे समे दी मन स्टे बिकाज रीजन दवर आफ एम प्लस एनक्स टू टू दवर आफ् ఇన్ ఏ టు పవర్ ఆఫ్ ఎన్ అట్ ద సేమ్ టైమ్ వీ నో అనదర్ లాగర్ ది కలా దీస్ సి ఏ పవర్ ఆఫ్ సి ఏ టు ఇక్కడ చూడండి రెండు సేమ్ బేస్ ఉంది ఇక్కడ ఇక్కడ కూడా బేస్గా ట్రీట్ చేస్తాం దాన్ని సి ఏ టు ది పవర్ ఆఫ్ లాగ్ ఎన్ బేస్ఏక్వే టుక్వే టు ఎన్ సింగ్ దిస్ లా దిస్ వాల్యూ ఇస్ ఈక్వేట్ టు త్రీ సి టూ స్క్వేర్ ఈస్ ఫోర్ ఇంటూ దిస్ వాల్యూ ఇస్ త్రీ ఫోర్ త్రీ ఆర్ హౌ మచ్ ఇట్ ఈస్ టువెల్వ్ సో దేర్ ఫోర్ సి టూ టు ది పవర్ ఆఫ్ టూ ప్లస్ లాగ్ త్రీ బేస్ టూ ఈజ్ ఈక్వల్స్ టు వట్ ఇట్ ఈస్ ఈక్వేట్ టు ట్వెల్వ్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ మనము చెప్పుకోవచ్చు నౌ లెట్ సి క్వశ్చన్ నెంబర్ టూ హియర్ సి ఫైండ్ లాగ్ స్క్వయర్ రూట్ ఆఫ్ సిక్స్ ట్వంటీ ఫైవ్ టు ద బేస్ ఫైవ్ అండ్ లాగ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వల్వ్ టు ద బేస్ టూ ఈ రకమైనటువంటి సంశయాలు చూడండి ఇక్కడ బేస్ ఇక్కడ బేస్ ఫైవ్ ఉంది సో ఇక్కడ ఉన్నటువంటి వాల్యూని కూడా మనము బేస్ ఫైవ్గా రాసుకొని ఒక ఎక్స్పోనెన్షనల్ ఫామ్లో ఎక్స్ప్రెస్ చేయడానికి ప్రయత్నం చేయాల లెట్స్ సి ఫస్ట్ వన్ లాగ్ స్క్వేర్ రూట్ ఆఫ్ సిక్స్ ట్వంటీ ఫైవ్ సిగ్ సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ మనం ఏం రాయొచ్చు సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ హోల్డ్ ది పవర్ ఆఫ్ వన్ బై టూ అని రాయచ్చు వన్ బై టూ బేస్ ఫైవ్ నవ్ సిడ ఏదైతే ఎక్స్పెరిమెంట్ ఉందో దీన్ని ముందుకు రాసుకుంటాం ఇది ఆప్షన్ అవుతుంది దెన్ దిస్ విల్ బి వన్ బై టూ ఆఫ్ లాగ్ సిక్స్ ట్వంటీ ఫైవ్ టు ద బేస్ ఫైవ్ సి ఇక్కడ యూజ్ చేసినటువంటి లా ఏమవుతుంది బికాస్ ఆఫ్ లాగ్ ఏ టు ది పవర్ ఆఫ్ ఎం ఈజ్ ఈక్వల్స్ టు ఎం ఇన్ టు లాగ్ ఏ హాఫ్ ఆఫ్ సి సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ ఇందాక చెప్పినట్టుగా ఫైవ్ బేస్గా ఏం రాయచ్చు దిస్ ఫైవ్ టు ది పవర్ ఆఫ్ ఫోర్ టు ద బేస్ ఫైవ్ ఆఫ్ కోర్స్ ఇక్కడ మనము సిక్స్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ రూట్ వాల్యూ ఫైండ్ అవుట్ చేసేది సరిపోయేది జస్ట్ ట్వంటీ ఫైవ్ రాసి కూడా ఆన్సర్ వస్తుంది రైట్ ఓకే ఇది ఇలా కూడా వస్తుంది చూడండి అగైన్ ఇక్కడ ఎక్స్పోనెంట్ని మనము ముందుకు షిఫ్ట్ చేస్తే దెన్ వన్ బై టూ ఇంటూ ఫోర్ లాగ్ ఫైవ్ బేస్ ఫైవ్ బేస్ ఫైవ్ దెన్ సి టూ వన్ ఈర్ గెట్స్ క్యాన్సిల్ దెన్ టూ ఇంటూ లాగ్ ఫైవ్ బేస్ ఫైవ్ ఇస్ బట్ ఇట్ ఈస్ వన్ విచ్ ఈస్ ఈక్వల్స్ టు ఇక్కడ యూజ్ చేసినటువంటి లా ఏమంటే లాగ్ ఏ బేసి ఈక్వల్స్ టు వన్ లాగ్ ఏ బేసి ఈక్వల్స్ టు వన్ సో దేర్ ఫోర్ లాగ్ స్క్వేర్ రూట్ ఆఫ్ సిక్స్ ట్వంటీ ఫైవ్ టు ద బేస్ ఫైవ్ ఈక్వల్స్ టు టూ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ని మనము ఫైండ్ అవుట్ చేయవచ్చు నౌ లెట్ సి సెకండ్ వన్ సిర్ లాగ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ టు ద బేస్ టూ ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ని టూ బేస్గా ఏమి రాయొచ్చు చూడండి లాగ్ సి టు జర్ ఫోర్ ఎయిట్ సిక్స్టీన్ థర్టీ టూ సిక్స్టీ ఫోర్ వన్ ట్వంటీ ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ అండ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ అంటే టూ టు ది పవర్ ఆఫ్ నైన్ టూ టు ది పవర్ ఆఫ్ నైన్ టు ద బేస్ టూ సో నా సి ఎక్స్పోనెంట్ ఇక్కడ ముందుకు షిఫ్ట్ చేస్తే దెన్ నైన్ ఇన్ టూ లాగ్ టూ దెన్ నైన్ ఇన్ టూ లాక్ టు బేస్ టూ ఈస్ వాట్ ఇట్ ఈస్ నైన్ ఇట్ వన్ ఇట్ ఈస్ నైన్ ఇన్ టూ వన్ ఈజ్ నైన్ సో దేర్ ఫోర్ సి లాక్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ట్వల్వ్ టు ద బేస్ టూ ఈజ్ ఈక్వల్స్ టు నైన్ ఈ విధంగా దీని యొక్క సొల్యూషన్ని మనము చెప్పుకోవచ్చు సేమ్ రీజన్స్ ఇక్కడ కూడా రాసుకోవడం జరుగుతుంది నవ్ లెట్స్ డిస్కస్ క్వశ్చన్ నెంబర్ త్రీ నౌ సిక్స్పాండ్ ఇక్కడ ఎక్స్పాండ్ చేయమంటున్నారు स्क्वायर रूट ऑफ एक्स क्यूब डिवाइडेड बाय वाई स्क्वायर सी गिवन इज व्हाट लॉग ऑफ कोर्स इधर की लॉग उड़ो नाली लॉग गिवन लॉग स्क्वायर रूट ऑफ एक्स क्यूब बाय वाई स्क्वायर एक्स क्यूब बाय वाई स्क्वायर फर्स्ट तू स्क्वायर रूट अप्लाई चेंज दम देन दिस विल बी व्हाट लॉग रूट डिवाइडेड बाय వై స్క్వేర్ వై స్క్వేర్ స్క్వేర్ రూట్ వేల్ ఏమవుతుంది వై అవుతుంది నవ్ వట్ ఈజ్ ఆఫ్ ద ఫార్మ్ లాగ్ ఏ బై బి సో దెన్ దిస్ విల్ బి రిటర్న్ యాజ్ లాగ్ రూట్ ఎక్స్క్యూ ఎక్స్క్యూ మైనస్ లాగ్ వై లాగ్ వై అంటే ఇక్కడ మనం యూజ్ చేసినటువంటి లా బికాస్ ఆఫ్ లాగ్ ఏ ఈజ్ ఈక్వల్స్ టు లాగ్ ఏ మైనస్ లాగ్ బి సి దీన్ని మన ఫర్దర్గా మనం ఎక్స్పాండ్ చేస్తే దెన్ దిస్ విల్ బీ బట్ సి ఇక్కడ నుంచి కంటిన్యూషను లాగ్ ఎక్స్ క్యూబ్ని ఏమి రాయచ్చు రూట్ ఎక్స్ క్యూబ్ని ఎక్స్ క్యూబ్ హోల్ టు ది పవర్ ఆఫ్ వన్ బై టూ వన్ బై టూ మైనస్ లాగ్ బై లాగ్ బై ఈజ్ ఈక్వల్స్ టు సే ఇదేమవుతుంది లాగ్ ఎక్స్ టు ది పవర్ ఆఫ్ త్రీ బై టూ అవుతుంది త్రీ బై టూని షిఫ్ట్ చేస్తే ముందుకు త్రీ బై టూ ఆఫ్ లాగ్ ఎక్స్ మైనస్ ై సిగైన్ ఇక్కడ యూజ్ చేసినటువంటి లా లాగ్ ఏ టు ది పవర్ ఆఫ్ ఎమ్ ఈస్ ఈక్వల్స్ టు ఎమ్ ఇన్ టు లాగ్ఏ ఈ విధంగా దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ మనం చెప్పుకోవచ్చు నో లెట్స్ డిస్కస్ క్వశ్చన్ నెంబర్ ఫోర్ సి ఇన్సెట్ బిలాంగ్ నాట్ బిలాంగ్ సబ్సెట్ నాట్ సబ్సెట్ ఈక్వల్ నాట్ ఈక్వల్ ఇన్ ద గివెన్ బ్లాంక్స్ ఇఫ్ ఈ సెట్ ఆఫ్ వన్ కమా టూ కమా త్రీ కమా ఫోర్ కమా ఫైవ్ సి సూటబుల్ Symbols in insert chairman to Let us see first 3 dash A. See 3 is belongs to A. 3 present in set A. So, 3 is an element which belongs to e. See 7 dash A, 7 is an element does not belongs to set A. So, not belongs to. See, this is a set 3, comma 4, comma, 5 is a set of elements which all the elements are present in set e also. 3, 4, 5. They are present in set A. सो दिस् सैट इसी फोर फाइव वन टू थ्री फोर फाइव आर्डर चेंज इलीमें दवल सवल सैट फिफ क्वेश्चन एक्वल टू टू काोर का बीसीकू वन काोर का సెట్ బిల్డర్ ఫామ్ సెట్ బిల్డర్ ఫామ్లో రాయమంటున్నారు ఫస్ట్ సెట్ ఏని రాద్దాం సెట్ బిల్డర్ ఫామ్లో జీఈక్వల్స్ టు సి సెట్ ఆఫ్ ఇందులో ఎలిమెంట్ మనం ఎక్స్ అనుకుంటే ఎక్స్ఎ దట్ ఎలా ఉంది ఎక్స్ చూడండి టూ ఫోర్ ఎయిట్ సిక్స్టీన్ సి టూ ఇట్ ఈస్ టూ స్క్వేర్ అండ్ ఇట్ ఈస్ టూ క్యూబ్ అండ్ ఇట్ ఈస్ టూ టు ది పవర్ ఆఫ్ ఫోర్ సో ఇవన్నీ కూడా టూ ఎక్స్పొన్షనల్ ఫామ్లో ఉన్నాయి కాబట్టి ఇట్ ఈస్ ఆఫ్ ద ఫామ్ టూ టు ది పవర్ ఆఫ్ ఎన్ టూ టు ది పవర్ ఆఫ్ ఎన్ సి ఎన్ వాల్యూ చూడండి ఇట్ ఈస్ టూ పవర్ వన్ వన్ టూ త్రీ ఫోర్ అంటే వన్ నుంచి స్టార్ట్ అవుతుంది పవర్స్ అనమాట వన్ టూ త్రీ ఫోర్ సి అండ్ ఎన్ బిలాంగ్స్ టు న్యాచురల్ నెంబర్స్ న్యాచురల్ నెంబర్స్ ఆల్ నాచురల్ నెంబర్స్ ఉన్నాయా అంటే నో దే లెస్ దాన్ ఆర్ ఈక్వల్ టు ఫోర్ ఫోర్ ఉంది అట్ ద సేమ్ టైం దానికన్నా తక్కువ ఉన్నాయి కాబట్టి ఎన్ ఈజ్ లెస్ దాన్ ఆర్ ఈక్వల్ టు ఫోర్ అని రాయొచ్చు లేదంటే ఒకవేళ ఎన్ లెస్ దాన్ ఫైవ్ అని కూడా రాయవచ్చు నెక్స్ట్ సెట్ బి చూడండి సెట్ బిలో ఎలిమెంట్ సేమ్ ఉన్నాయి వన్ వన్ బై టూ వన్ బై త్రీ వన్ బై ఫోర్ వన్ బై ఫైవ్ దీన్ని సెట్ బిల్డర్ ఫామ్లో రాద్దాం సి ఇందులో ఎలిమెంట్ ఎక్స్ అనుకుందాం ఎక్స్ ఈజ్ హౌ ఇక్కడ ఎక్స్ ఎక్స్ఈజ్ ఈక్వల్స్ టు ఎక్స్ఈజ్ ఈక్వల్స్ టు టూ పవర్ ఎన్ ఇక్కడ ఎక్స్ ఎలా ఉందంటే ఎక్స్ ఎక్స్ఈజ్ ఈక్వల్స్ టు ఎక్స్ఈజ్ ఈక్వల్స్ టు ఇట్ ఈస్ ఆఫ్ ద ఫామ్ వన్ బై ఎన్ న్యూమరేటర్ సిమ్ అన్నింటిలోనూ వన్ వన్ బై వన్ వన్ బై టూ వన్ బై త్రీ వన్ బై ఫోర్ కాబట్టి వన్ బై ఎన్ అనుకున్నాం అండ్ ఎన్ బిలాంగ్స్ టు న్యాచురల్ నెంబర్స్ అండ్ ఎన్ ఈజ్ లెస్ దాన్ ఆర్ ఈక్వల్ టు అప్ టు ఫైవ్ లెస్ దాన్ ఆర్ ఈక్వల్ టు ఫైవ్ ఈ విధంగా దీని యొక్క సెట్ బిల్డర్ ఫామ్ని మనము రాయవచ్చు నో లెట్స్ డిస్కస్ సమ్మోర్ ప్రాబ్లమ్స్ ఫ్రమ్ రియల్ నెంబర్స్ అండ్ సెట్స్ నో క్వశ్చన్ నెంబర్ ఫైవ్ సిఎఫ్ ఆఫ్ సిక్స్టీ हड्रेड यूक्लिड्स यूक्सिजन लेमा ड्यूक्स डिविजन लैम प्रासेस दीन ओर हेचसीएफ लेट्स सी सिक्सटी एंड फर्स्ट हड्रेड फस्ट मैं कंपारीजन सिक्सटीन हंड्रेड तो कंपारीजन हंड्रेड इज़ मोर दैन సిక్స్టీ సో హండ్రెడ్ ఈజ్ డివిడెండ్ అండ్ సిక్స్టీ ఈజ్ డివైజర్గా తీసుకొని సి హండ్రెడ్ ఈజ్ ఈక్వల్ టు హౌ మెనీ సిక్స్టీస్ ఇట్ ఈస్ వన్ ఇంటూ సిక్స్టీ రిమైండర్ ఈజ్ ఫార్టీ నవ్వు సిక్స్టీ ఈజ్ వాట్ ఇట్ ఈజ్ డివిడెండ్ అండ్ ఫార్టీ ఈజ్ డివైజర్ అంటే ఫార్టీతో డివిజన్ చేస్తే సిక్స్టీని వన్ టైం డివిజన్ అవుతుంది వన్ ఇంటూ ఫార్టీ అండ్ రిమైండర్ ఈజ్ ట్వంటీ ఈ ప్రాసెస్ మనం ఇలా చేస్తూ వెళ్తాం అంటిల్ యు గెట్ రిమైండర్ యాజ్ జీరో నవ్ ఫార్టీ ఈజ్ డివిడెండ్ అండ్ ట్వంటీ ఈజ్ డివైజర్ సో ఎగ్జాక్ట్గా టూ టైమ్స్ డివిజన్ అవుతుంది టూ ట్వంటీస్ ప్లస్ జీరో సో ఎప్పుడైతే మనకు జీరో వస్తుందో ఆ డివైజర్ని మనం దీని యొక్క హెచ్సిఎఫ్ అంటాం దే ఫోర్ హెచ్సిఎఫ్ ఆ హండ్రెడ్ కమా సిక్స్టీ ఈక్వల్స్ టు వాట్ ఇట్ ఈస్ ట్వంటీ ఈ విధంగా యూక్లిడ్స్ డివిజన్ యూక్లివిజన్ ప్రాసెస్ని వచ్చేసి ని ఫైండ్ అవుట్ చేస్తాం నో లెట్ నెంబర్ సిక్స్ ఏ కమ ఈ కమ ఐ కమ ఓ కమ యూ అంటే ఆల్ ఓవెల్స్ ఉన్నాయి అండ్ బి సెట్ ఆఫ్ దర్ మైనస్ బి బి మైనస్ వి అండ్ ఆర్ దే ఈక్వల్ అంటున్నారు ఫస్ట్ వి మైనస్ బి ఫైండ్ అవుట్ చేద్దాం వి మైనస్ బిఈక్వల్స్ టు సి విలో నుంచి బి ఎలిమెంట్స్ని రిమూవ్ చేయాలా ఫస్ట్ వి రాసుకుందాం ఏఈఐ యు మైనస్ సెట్ బి సెట్ బి ఎలిమెంట్స్ ఆర్ వాట్ దే ఆర్ ఏఐకేయు అండ్ సి రిమూవ్ చేస్తే ఏ క్యాన్సిల్ అవుతుంది ఏ ఇక్కడ కూడా ఉంది కాబట్టి ఐ క్యాన్సిల్ అవుతుంది అండ్ యు सो इंक बैलेंस वी एलिमेंट्स मात्रमे रास्तम बी एलिमेंट्स तो मनकु पनि लेदु सो वी माइनस बी इज इक्वल्स टू सेट ऑफ ई कामा ओ एंड नाउ सी बी माइनस वी फाइंड आउट चेद्दाम सेट बी एलिमेंट्स आर व्हाट दे आर ए आई के यू माइनस वी एलिमेंट्स आर व्हाट ए कामा ई कामा आई कामा ओ कामा यू एंड सी కామన్ ఎలిమెంట్స్ క్యాన్సిలేషన్ చేస్తే బీలో నుంచి ఐ క్యాన్సిల్ అవుతుంది ఏ క్యాన్సిల్ అవుతుంది అండ్ యూ క్యాన్సిల్ అవుతుంది అండ్ ఎలిమెంట్స్ ఆఫ్ బి ఆర్ నౌ ఓన్లీ కే సో బి మైనస్ వి ఈజ్ ఈక్వల్స్ టు సెట్ ఆఫ్ కే సీ ఆర్ దే ఈక్వల్ అన్నారు చూడండి వి మైనస్ బి సెట్ ఆఫ్ ఈ కమ్ అవో అండ్ బి మైనస్ వి సెట్ ఆఫ్ కే సో బోత్ ఆర్ నాట్ ఈక్వల్ సో వి మైనస్ బిఈస్ నాట్ ఈక్వల్ టు బి మైనస్ వి అని మనము దీనికి కన్క్లూజను రాయడం జరుగుతుంది నో లెట్ సి రిమైనింగ్ టూ సమ్స్ ఆఫ్ రియల్ నెంబర్స్ అండ్ సెట్స్ నో లెట్ క్వశ్చన్ నెంబర్ ఎయిట్ సి బ్రైట్ డెసిమల్ ఎక్స్పాన్షన్ ఆర్ డెసిమల్ ఫార్మ్ ఆఫ్ సెవెన్ బై ఎయిట్ వితౌట్ యాక్చువల్ డివిజన్ డివిజన్ చేయకోకుండా సెవెన్ బై ఎయిట్ని డెసిమల్ ఫామ్లో ఎక్స్ప్రెస్ చేయమంటున్నారు లెట్ సి హౌ సి సెవెన్ బై ఎయిట్ సి సెవెన్ బై ఎయిట్ని మనం ఏం రాయవచ్చు అంటే సి సెవెన్ బై ఎయిట్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్లో టూ క్యూబ్ అని రాస్తాం సి వెన్ ఎవర్ ద డినామినేటర్ ఇస్ ఆఫ్ ద ఫామ్ టూ టు ది పవర్ ఆఫ్ ఎం ఇంటూ ఫైవ్ టు ది పవర్ ఆఫ్ ఎన్ అంటే ద డినామినేటర్ ప్రైమ్ ఫ్యాక్టర్స్లో ఓన్లీ టూ ఆర్ ఫైవ్ లేదంటే రెండు బోత్ టూ అండ్ ఫైవ్ ఉంటే దెన్ ఓన్లీ దే కెన్ ఎక్స్ప్రెస్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ డెసిమల్ ఫార్మ్ సి ఇక్కడ టూ మాత్రమే ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనము డెసిమల్ ఎక్స్పాన్షన్గా ఎక్స్ప్రెస్ చేయవచ్చు సి టూ క్యూబ్ ఉంది కాబట్టి మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఫైవ్ క్యూబ్డ్ యాడ్ చేసుకోవాలి అంటే జాయిన్ చేసుకోవాలి జాయిన్ చేసుకోవడం అంటే మ్యాథమెటికల్గా సేమ్ టర్మ్తో మనము మల్టీప్లై అండ్ డివిజన్ చేస్తాం సి సెవెన్ ఇంటూ ఫైవ్ క్యూబ్ డివైడెడ్ బై టూ క్యూబ్డ్ ఇంటూ 5 क्यूब सी मैथमेटिकल का हमको इक्वेशन अनेदी चेंज కాదు దెన్ దిస్ విల్ బి సి 7 * 5 క్యూబ్ ఇస్ హౌ మచ్ ఇట్స్ 120 5 / సి దెన్ దిస్ విల్ బి వాట్ 2 * 5 होल క్యూ సి వాట్ ఇస్ 125 * 7 సి ది ప్రొడక్ట్ 125 * 7 ఇస్ వాట్ 7 * 5 = 35 7 * 2 = 14 17 7 * 1 = 7 + 1 ఎయిట్ సి ఎయిట్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ సి ఫర్దర్గా ఇంకా దీన్ని కంటిన్యూషన్ ఎలాగే చూడండి సెవెన్ బై ఎయిట్ ఈజ్ ఈక్వల్స్ టు దిస్ విల్ బీ ఎయిట్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ డివైడెడ్ బై టూ ఇంటూ ఫైవ్ ఈజ్ బట్ టెన్ టెన్ క్యూబ్ టెన్ క్యూబ్ ఇస్ బట్ ఇట్ ఈస్ థౌజండ్ మరి థౌజండ్తో డివిజన్ చేసినప్పుడు డెస్మల్ ఎక్స్పాన్షన్ డెస్మల్ ఫామ్ ఈజీగా రాయొచ్చు త్రీ జీరోస్ ఉన్నాయి కాబట్టి వన్ టూ త్రీ ఇక్కడ మేము పాయింట్ని ప్లేస్ చేస్తాం పాయింట్ జీరో ఫైవ్ పాయింట్ క్యూత్ ఏం లేదు కాబట్టి జీరో అని రాయడం జరుగుతుంది సో డివిజన్ చేయకోకుండా మనం సెవెన్ బై ఎయిట్ని డెసిమల్ ఫామ్లో ఎక్స్ప్రెస్ చేసాం దట్ ఈజ్ సెవెన్ బై ఎయిట్ ఈజ్వాస్ టు జీరో పాయింట్ ఎయిట్ సెవెన్ ఫైవ్ నౌ లెట్ సి ది లాస్ట్ క్వశ్చన్ ఆఫ్ దిస్ చాప్టర్స్ సి బిల్డర్ ఫామ్ ఆఫ్ సెట్ బిల్డర్ ఫామ్ ఆఫ్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సి ద సెట్ ఆఫ్ ఆల్ న్యాచురల్ నెంబర్స్ ఆల్ న్యాచురల్ నెంబర్స్ విచ్ డివైడ్ ఫార్టీ టూ అంటే ఫార్టీ టూని ఎగ్జాక్ట్గా డివిజన్ చేసేటటువంటి న్యాచురల్ నెంబర్స్ రాయండి అనమాట అంటే ఫ్యాక్టర్స్ ఆఫ్ ఫార్టీ టూ లెట్ సి ద సొల్యూషన్ సి రోస్టర్ ఫామ్ ఫస్ట్ రోస్టర్ ఫామ్ రాద్దాం నెక్స్ట్ సెట్ బిల్డర్ ఫామ్ రాద్దాం రోస్టర్ ఫామ్ లెట్ ఇట్ బి ఏ సెట్ ఏ అనుకుందాం సెట్ ఏలో ఎలిమెంట్స్ ఏమొస్తాయి ఫార్టీ టూ ఫ్యాక్టర్స్ ఏమవుతాయి ఇట్ ఈస్ డివిజిబుల్ బై వన్ అండ్ ఆల్సో టూ అండ్ ఆల్సో ఇట్ ఈస్ డివిజిబుల్ బై త్రీ ఎందుకంటే ఫోర్ ప్లస్ టూ సిక్స్ సిక్స్ ఈజ్ డివిజిబుల్ బై త్రీ కాబట్టి తో డివిజన్ అవుతుంది టూ త్రీతో డివిజన్ అవుతుంది కాబట్టి ఇది సిక్స్తో కూడా డివిజన్ అవుతుంది టూ త్రీ జార్ సిక్స్ నెక్స్ట్ సెవెన్తో డివిజన్ అవుతుంది సెవెన్ సిక్స్ హార్ ఫార్టీ టూ అఫ్కోర్స్ ఐటీన్ త్రీ జార్ ఫార్టీ టూ అండ్ ట్వంటీ వన్ అండ్ ఫార్టీ టూ అఫ్కోర్స్ ఒకవేళ ఇవి ఫ్యాక్టర్స్ మనకు మిస్ కాకుండా ఉండాలి అంటే మనం ఏం చేస్తామంటే ఫార్టీ టూని ఎన్ని ఎనీవేస్లో ఎక్స్ప్రెస్ రాయవచ్చు కూడా అంతా రాసేస్తాం వన్ ఇంటూ ఫార్టీ టూ నెక్స్ట్ టూ ఇంటూ ఫార్ ట్వంటీ వన్ అండ్ త్రీ ఇంటూ ఫోర్టీన్ అండ్ సిక్స్ ఇంటూ సెవెన్ ఈ విధంగా రాసేమనుకో ఒక్కటి కూడా మిస్ కాకోకుండా అన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది చూడండి వన్ టూ త్రీ సిక్స్ సెవెన్ ఫోర్టీన్ ట్వంటీ వన్ ట్వంటీ టూ ఈ విధంగా రాసేస్తాం సో దిస్ ఇస్ ది రోస్టర్ ఫార్మ్ అండ్ సెట్ బిల్డర్ ఫార్మెంట్స్ ఏమైనా ఎక్స్ అనుకుందాం ఎలిమెంట్స్ ఎక్స్ అనుకుందాం సచ్ దట్ ఎక్స్ ఎలా ఉంది అంటే ఎక్స్ ఏ వాట్ ఈక్టర్ ఆఫ్ ఫార్టీ టూ అండ్ ఎక్స్ బిలాంగ్స్ టు వాట్ నేచురల్ నెంబర్స్ నాచురల్ నెంబర్స్ ఈ విధంగా దీని యొక్క సెట్ బిల్డర్ ఫామ్ను రాయడం జరుగుతుంది హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికి ఎతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్లకు తప్పగా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై